గుంటూరు జిల్లా తెనాలిలో disease free concept ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ప్రస్తుతం వస్తున్న రుగ్మతలను నలభై నుంచి యాభై శాతం వరకు తగ్గించాలనే లక్ష్యంతోనే డి త్రీ శారదా సొసైటీస్ ఎన్జీఓను స్థాపించినట్లు ప్రముఖ ప్రసూతి వైద్య నిపుణులు డాక్టర్ శారదా తెలిపారు. ముప్పై ఆరేళ్లుగా వైద్య వృత్తిలో ఉంటూ ఉచిత సేవలు అందించడమే తన లక్ష్యమన్నారు. ప్రభుత్వం disease free concept door to destination project బాధ్యతలను తమకు అప్పగించిందని పేర్కొన్నారు. నాలుగు వేల ఐదు వందల విలువైన హిమోగ్లోబిన్, థైరాయిడ్, క్యాన్సర్ వంటి పరీక్షలను ఇరవై ఐదు నుండి అరవై ఐదేళ్ల నిండిన మహిళలు ఉచితంగా నిర్వహిస్తున్నట్లు డాక్టర్ శారద వెల్లడించారు.
బి త్రీ శారదా సర్వీస్ సొసైటీ అనే ఎన్జిఓని కూడా నడుపుతూ ఉన్నాను. నా అనుభవంలో నాకు తెలిసింది ఏంటి అని అంటే, మనకి ప్రస్తుత సమాజంలో ఉన్న జబ్బులన్నిటినీ, రుగ్మతల్ని కూడా నలభై నుంచి యాభై శాతం ఆపే ఆపేయగలము. అలాగే ఉమెన్ క్యాన్సర్స్ ని కూడా ఎనభై నుంచి తొంభై శాతం ఆపేయగలము. మరి ఆపేయగలిగే రోగాలతోటి అందరూ సఫర్ అవటం ఏంటి అనే విషయంతో నేను ఒక ప్రాజెక్ట్ ని, ప్రపోజల్ ని గవర్నమెంట్ వారికి ఇచ్చినప్పుడు నాకు డిసీజ్ ఫ్రీ తెనాలి అనే ప్రాజెక్టు డోర్ టు డెస్టినేషన్ అనే కాన్సెప్ట్ తోటి వాళ్ళు శాంక్షన్ చేయటం జరిగింది. ఇది ఫ్యామిలీ వెల్ఫేర్ వారు, అంటే ఒక ప్రభుత్వం వారు మనకి ఇది ఇవ్వటం అనేది చాలా మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్క మహిళకి కూడా రాబోయే జబ్బుల్ని ఆపేస్తానండి. మరి ఏ ఏ జబ్బుల్ని మనం ఆపేస్తున్నాము అని అంటే, వాళ్ళకి రక్తహీనతని కనుక్కునే హిమోగ్లోబిన్ టెస్ట్ చేస్తున్నాము, అలాగే థైరాయిడ్ పరీక్ష చేస్తున్నాము, బ్లడ్ షుగర్ పరీక్ష చేస్తున్నాము, వారి కిడ్నీ ఎలా పనిచేస్తుంది అనేది సీరం క్రియాటినిన్ అలాగే అల్ట్రాసౌండ్ స్కాన్ ద్వారా ఆ పరీక్ష చేస్తున్నాము. మరి మహిళలకు వచ్చేటప్పటికి మనందరికీ తెలుసు, బ్రెస్ట్ క్యాన్సర్ లేక రొమ్ము క్యాన్సర్ తోటి సఫర్ అవుతూ ఉన్నారు. ఆ క్యాన్సర్ ని ఆపేసే పరీక్షలు సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది నేర్పించడమే కాకుండా మేం చేస్తున్నాము. B three Sharada service society అనే ఎన్జిఓని కూడా నడుపుతూ ఉన్నాను. నా అనుభవంలో నాకు తెలిసింది ఏంటి అని అంటే, మనకి ప్రస్తుత సమాజంలో ఉన్న జబ్బులన్నిటి